ఓం శ్రీ స్వామియే స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. స్వామి, మా శబరిమల యాత్ర చిన్న గురుస్వామి రవి స్వామి, పెద్ద గురుస్వామి మధుస్వామి వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో 1వ తేదీ ప్రారంభించడం జరిగింది, డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ రోజు డేట్ వచ్చేసి 7వ తేదీ 2025 డిసెంబర్ స్వామి. ఈ రోజుతో మా యాత్ర ముగిసింది. ఇప్పుడు కాణిపాకం నుండి ఇంటికి వెళ్తున్నాము. మా ఈ యొక్క యాత్ర ఎంతో క్షేమంగా జరిగింది. మాకు ఏమైతే మా స్వాములు చెప్పారో ఈ గుళ్ళు మీకు చూపిస్తామని ప్రతి ఒక్క గుడి మాకు చూపించారు. క్షేమంగా మమ్మల్ని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తున్నారు. ఒక హాఫ్ అన్ అవర్లో మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం స్వామి. మా యొక్క యాత్ర క్షేమంగా జరిగింది. ఇంకోటి ఏంటంటే కొంతమంది 41 రోజు మాల వేశారు, కొంతమంది 21 రోజులు వేశారు, కొంతమంది 10 రోజులు వేశారు. కానీ మేమందరము మాలో ఉండే కోరికలు, మాలో ఉండే కొన్ని కష్టాలు స్వామికి చెప్పుకునేదానికి ఇవన్నీ చేసినాము. మేమైతే అయ్యప్ప స్వామికి మనసారా మా కష్టాలని, మా బాధలను చెప్పుకున్నాము. ఆ అయ్యప్ప స్వామి మా కోరికలను, మా కష్టాలను తీరుస్తాడని మేమైతే మనస్ఫూర్తిగా నమ్ముతాము. మీరు కూడా ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి నమ్మండి. అయ్యప్ప స్వామి మిమ్మల్ని అయితే కనుక ఇబ్బంది పెట్టడు. ఇప్పుడు మేమైతే కనుక మాలలు తీసేసాము. 41 రోజు మీరు దీక్ష చేసిన తర్వాత మా మెడలోంచి మాలలు పోయినాక మాకైతే ఎంతో బాధాకరంగా ఉంది. అసలుకి చాలా మంది అయితే ఎమోషనల్ అయిపోయినారు, చాలా బాధపడ్డారు. సో ఖచ్చితంగా మీరు కూడా మాల, మీ కోరికల్ని నెక్స్ట్ ఇయర్ కోరికలు లేకపోయినా ఖచ్చితంగా మాలేయండి. ఓకే స్వామి, మమ్మల్ని ఇంత క్షేమంగా తోడుకొని పోయినందుకు మా డ్రైవర్ స్వాములకి, మా ఇద్దరు గురుస్వాములకి ఒక్కసారి మీరు ధన్యవాదాలు తెలుపుకోవాలి. స్వామి, అందరూ ఒక్కసారి చిన్న గురుస్వామి రవి స్వామికి, పెద్ద గురుస్వామి మధుస్వామికి మీ యొక్క thanks, మీకు కృతజ్ఞతలు చెప్పండి.
Thank you గురుస్వాములు ఇద్దరికి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మమ్మల్ని పిలుచుకొని పోయి మళ్ళీ
మా స్వాములు కొంతమంది నెక్స్ట్ ఇయర్ కూడా మీరే తోడుకొని పోవాలి స్వామి, మీతోనే మేము వస్తాము అంటున్నారు. అంత బాగా చూసుకున్నారు మాకు ఈ స్వాములు. ఓకే స్వామి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుస్తాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.